వెళ్ళిపో వెళ్ళిపో అంటూనే ఉన్నాడు ఆయన. అసలు ఒక్క నిమిషం 31 సార్ కూడా అంటున్నాడు, 31 అవుతుంది బాబు, వెళ్ళిపో, ఇయ్యాడు వదలడు అంట అంటున్నాడు ఆయన. షాద్నగర్ నుంచి వస్తున్నాడు, మార్నింగ్ షాద్నగర్ నుంచి వచ్చి వస్తూనే ఉన్నా, ఆల్రెడీ బండి ఈడ ఆపుతున్నా, లాక్ వేస్తా ఉన్నాడు. సార్ సార్ వస్తున్నా అయిపోయిందంటే 31 అవుతుంది బాబు చూసుకో, అసలు వెళ్ళిపో వెళ్ళిపో అవసరం లేదు అంత రూడ్గా మాట్లాడుతున్నాడు. 1 minute 31 already. నా వెనక వీళ్ళు వస్తూనే ఉన్నారు, మన వాళ్ళు వస్తున్నారు. 31 వెనక మేము 32 ఏమైంది వీళ్ళు.